జీవితం అంటే పూల పాన్పు కాదు బాబాయ్. జీవితం అంటే ఎన్నో అప్ అండ్ డౌన్స్ మనం లైఫ్ లో ఫేస్ చేయాల్సిందే. మన లైఫ్ ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా, ఎందుకంటే we all are human beings. Suffering days ఉంటాయి, హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి. కష్టాలు ఎందుకు రావు? ఖచ్చితంగా స్వాగతించాల్సిందే. కష్టాలు ఖచ్చితంగా వస్తాయి, ఎందుకంటే మనం మనుషులం కదా. నీకు కష్టాలు వచ్చినప్పుడు దాచమాకు బాబాయ్. ఈ ప్రపంచానికి తెలియని let them no. వాళ్ళు ఎంత నవ్వాలో, ఎంత వెక్కిరించాలో వెక్కిరించని. లేదంటే నువ్వు ఎన్ని విజయాలు సాధించినా వాళ్ళు ఏదో విధంగా నిందలు వేస్తూ, తాతలు సంపాదించారు, నాన్నలు సంపాదించారు, వాడు ఎంజాయ్ చేస్తుండంటారు. కానీ వారు ఎప్పుడైతే నువ్వు పడి లేస్తుండడం చూస్తారో, కష్టాలకు ఎదురీదు తిన్న తీరు కావచ్చు, నువ్వు ప్రయత్నిస్తున్న తీరు కావచ్చు, నీ ఓపిక కావచ్చు, నువ్వు పడి లేచిన కెరటంలా ఎంత ధైర్యంగా నిలబడుతున్నావో, ఎన్ని కష్టాలను, ఎన్ని ఇబ్బందులను ఎదుర్కొంటున్నావో, ఎంత నిశ్శబ్దంగా ప్రయత్నిస్తున్నావో రహస్యంగా వారు నిన్ను గమనిస్తూనే ఉంటారు. నువ్వు చివరికి విజయం సాధించడం ద్వారా నువ్వే వారికి ఇన్స్పిరేషన్ అవుతావు. అందుకే ఆశయం గొప్పదైతే, సంకల్పమే నీ బలమైతే, ఏ అడ్డంకి నీ విజయాన్ని ఆపలేదు. Thank you so much. Signing off. This is GYJ.
ప్రసర శౌర్య.